నమస్తే, welcome back to my show. So రెగ్యులర్గా మక్కగారెలు చేసుకొని తింటాము, చాలా బాగుంటాయి కదా. కానీ ఇలా కూడా మక్కలతో చేసుకోవచ్చు, చాలా యమ్మీగా ఉంటుంది. అదేంటంటే మక్క ఉప్మా. ఇక్కడ మన తెలంగాణలో చేసుకుంటాము. ఎంతమంది మీరు చేసుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో మక్క ఉప్మా చేయడానికి ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్, పల్లీలు వేసుకొని అన్నీ మంచిగా ఫ్రై అయినాక అప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్, సాల్ట్, కారం అండ్ క్రష్డ్ గార్లిక్ వేసుకొని అన్నీ చక్కగా ఫ్రై అవ్వాలి. మంచిగా ఫ్రై అయినాక అప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మక్కపిండి దీంట్లో వేసుకోవాలి. మక్కపిండి మరీ మెత్తగా కాకుండా అలానే పొడి పొడిగా కాకుండా కరెక్ట్గా ఉండేలాగా చూసుకొని వేసుకోవాలి. సో మక్కపిండి వేసాక దీన్ని మంచిగా కలుపుకొని, it take some time to cook, తొందర కుక్ అవ్వదు. కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు సరిగ్గా కుక్ అవ్వకుండా తింటే మనకు స్టమక్ పెయిన్ వస్తుంది. సో మంచిగా కుక్ అయ్యేదాకా వెయిట్ చేసి చూడండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. మంచిగా కుక్ అయినాక దీన్ని మనం టేస్ట్ చేయవచ్చు. రెగ్యులర్గా కలుపుతూ ఉండాలి. ఇలా రెడీ అవుతుంది, చాలా యమ్మీగా ఉంటుంది. సో మీరు చేసుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.